హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రెండు కోడి పుంజులు ఒక పెట్ట అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ వీడియోలో అయితే చూసుకోవచ్చు. ఓకే, ఇటు దీని కలర్ విషయానికి వచ్చేసరికి కాకి డేగ, హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పన్నెండు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఆరు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది భీమవరం రిచ్చివటానికి సంబంధించిన బ్రీడ్గా చూసుకోండి ఫ్రెండ్స్. కోడిపుంజు అయితే మీరు వీడియోలో కూడా చూసుకోవచ్చు. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి రసంగి డేగ, హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పన్నెండు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఐదు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మూడో కన్నెపిట్ట కలర్ విషయానికి వచ్చేసరికి గరుడు మైల, హైటు ఇరవై ఒకటి, వెయిట్ మూడు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఎనిమిది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే కన్నెపిట్ట ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున ధన్యవాదములు. Thanks friends. జై హింద్.